దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. శాతవాహనుడి వంశస్థాపకుడైన శ్రీముఖుడి నాణేలు ఎక్కడ లభించాయి? కోటిలింగాలలో. గోల్కొండ రాజ్యంలో తొలి మసీదు ఏది? తారామతి మసీదు. సాలార్జంగ్ ప్రవేశపెట్టిన నూతన నాణేలు ఏవి? హలి సిక్కా. దక్షిణ భారతదేశంలోని వివిధ ప్రాంతాలలోని తిరుగుబాట్ల గురించి ప్రస్తావించిన శాసనం ఏది? కలువచేరు శాసనం. హైదరాబాద్ అంబేద్కర్గా ప్రసిద్ధి చెందింది ఎవరు? బిఎస్ వెంకట్రావు. నిజాం కాలం నాటి రెవెన్యూ విధానం ఏది? జిలా బందీ. అచ్చ తెలుగు గ్రంథం యయాతి చరిత్రను రచించింది ఎవరు? తెలగనార్యుడు. ఆర్య సమాజ్ శాఖను హైదరాబాద్లో ఎప్పుడు స్థాపించారు? పద్దెనిమిది వందల తొంభై రెండులో. ట్రాజెడీ ఆఫ్ హైదరాబాద్ గ్రంథ రచయిత ఎవరు? లాయక్ అలీ. బౌద్ధ మతస్థులకు అభయం ఇస్తున్నట్లుగా ఉన్న మాంధాత శిల్పం ఎక్కడ ఉంది? జగ్గయ్యపేటలో. బిద్రీ కళకు ప్రసిద్ధి చెందిన కేంద్రాలు ఏవి? బీదర్, హైదరాబాద్. తెలుగు అక్షరాలతో నాణ్యాలు ముద్రించిన విజయనగర రాజవంశం అరవీటి. హైదరాబాద్ స్వాతంత్ర్య పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ? స్వామి రామానంద తీర్థ. రుద్రమదేవి మరణ శాసనం ఏది? చందుపట్ల శాసనం. వేయి స్తంభాల గుడి నిర్మాణానికి సంబంధించిన అంశాలు ఏవి? త్రికూట శైలి నిర్మాణం, నక్షత్ర ఆకారం, నల్లరాతి పనితనం. ప్రఖ్యాత అమరావతి స్తూపాన్ని నిర్మించిన శాతవాహన రాజు ఎవరు? రెండో పులోమావి.
సుగ్రీవ విజయం అనే తొలి యక్షగానాన్ని రచించింది ఎవరు? కందుకూరి రుద్రకవి. జాజ్ నగర్ అంటే ఏ ప్రాంతం? ఒడిశా మరియు కళింగ. కాకతీయుల కాలం నాటి సాంఘిక పరిస్థితులు, ప్రతాపరుద్రుడి కాలంలోని నర్తకి మాచల్దేవి గురించి వివరాలు అందించే గ్రంథం ఏది? క్రీడాభిరామం. నల్లటి రూపం అమోనియం క్లోరైడ్, సోడియం క్లోరైడ్ల మిశ్రమంతో కూడిన కళ ఏది? బిద్రీ కళ. కంచి, పొన్న అనే నాట్యగత్తులు ఏ పాలకుల కాలంలో ప్రసిద్ధి? వెలమ, రెడ్డి, కాకతీయ. హైదరాబాద్ నగర వాస్తుశిల్పి ఎవరు? సుల్తాన్ కులీ. పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరిలో జరిగిన సమావేశంలో ఆంధ్ర మహాసభ రెండుగా చీలిపోయింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన వారు ఎవరు? రావి నారాయణరెడ్డి. శాతవాహనుల నిజమైన రాజస్థాపకుడు ఎవరు? ఒకటవ శాతకర్ణి. కలంకారీ అంటే ఏమిటి? చిత్రకళ. గోల్కొండ రాజ్యంలో వర్తక వ్యాపారాలకు కేంద్రాలు ఏవి? ఏలూరు తివాచీలు, ఓరుగల్లు రత్నకంబళ్ళు, గోల్కొండ వజ్రాలు. మూసీ నదిపై వంతెనను ఇబ్రహీం కుతుబ్ షా ఎప్పుడు నిర్మించాడు? పదిహేను వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో. కాకతీయుల కాలం నాటి ఉద్యోగుల గురించి పేర్కొన్న రచన ఏది? సకలనీతి సమ్మతం. ఆంధ్రుల గురించి పేర్కొనే అశోకుడి శిలాశాసనం ఏది? పదమూడవ శిలాశాసనం. సుల్తానిల్ అహదే బజ్జమాన్ హమియు మిల్లతుర్సూలిర్ రహమాన్ అని తమ నాణ్యాలపై ముద్రించిన రాజవంశం ఏది? బీజాపూర్ ఆదిల్ షాహీలు. దక్కన్ చిత్రకళ పితామహుడు ఎవరు? మీర్ హకీం. Telangana సాయుధ పోరాట సమయంలో బండెనక బండి కట్టి అనే గేయం రచించింది ఎవరు? బండి యాదగిరి. దక్షిణ భారతదేశపు నాణ్యాలు గ్రంథం రచయిత ఎవరు? ఇలియట్.
తొలి ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల ముప్పైలో మెదక్ జిల్లాలోని జోగిపేటలో జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. శాతవాహనుల కాలం నాటి అంతర్జాతీయ నౌకా కేంద్రం ఏది? అరికమేడు, పుదుచ్చేరి. బిద్రి పాత్రల తయారీలో రాగి, తుత్తు, నాగలను ఏ నిష్పత్తిలో ఉపయోగించారు? ఒకటి ఇష్టు పదహారు నిష్పత్తిలో. జురీబా హైదరాబాద్ పేరిట నాణేలు ముద్రించింది ఎవరు? అబ్దుల్లా కుతుబ్ షా. కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండ రాజ్యంలో ప్రసిద్ధి చెందిన పరిశ్రమ ఏది? వజ్ర పరిశ్రమ. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.